శ్రీమన్నారాయణ. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం. మార్గశిరంలో విష్ణుకు ప్రీతికరమైనటువంటి మాసం. మాసంలో పోయిన శనివారం రోజు ఈ మా ఇంట్లో మందార చెట్టు తెల్లటి పుష్పాలు పూసేది సగం ఎరుపు సగం తెలుపు పూయడం జరిగింది లక్ష్మీనారాయణల స్వరూపంగా. ఈరోజు శుక్రవారం, మళ్ళీ శుక్రవారం రోజు మళ్ళీ అలాగే తెలుపు ఎరుపుగా పోయడం. మిగతా పుష్పాలన్నీ చూడండి, అన్ని పుష్పాలు తెల్లగా ఉన్నాయి. ఇదొక్కటే మాత్రమే ఎర్రగా ఉంది. 10-15 సంవత్సరాల చెట్టు ఇది. ఇదొక్కటి మాత్రమే ఎరుపుగా పూస్తుంది. హరిహరుల రూపం అనుకోవచ్చు, లేదా లక్ష్మీనారాయణ స్వరూపంగా కూడా భావించుకోవచ్చు. ఈ మార్గశిర మాసంలో ఇలా వింతగా రెండోసారి పూయడం చాలా ఆనందదాయకం, చాలా సంతోషం. ఇలా ఎందుకు జరుగుతుందో మాత్రం తెలియదు. ఏదేమైనా దైవానుగ్రహం లేనిది ఏమీ జరగదు. ప్రపంచంలో జరిగేది ఎంత విశ్వమంతా కూడా విష్ణు ఆధీనమే కాబట్టి ప్రతిదీ కూడా విష్ణు అనుగ్రహంగానే మేము భావిస్తున్నాము. జై శ్రీమన్నారాయణ. అందరికీ శుభం జరుగుగాక. మిగతా పుష్పాలన్నీ కూడా ఇలా తెల్లగా పూయడం. ఇది 15 సంవత్సరాల నుండిగా ఇలాగే ఉంటాయి ఎక్కడ కూడా, ఎప్పుడు కూడా. ఇంకా వేరే రకంగా పూసిన దాఖలాలు లేవు. ఇప్పుడు మట్టుకే ఇలా జరుగుతుంది. జగమంత నీమయమే జనార్దన, పొగడతరమ నిను పతిత పావన. విరులు జరులు తరులు సిరులు.